मध्ये అన్నా ఉదోదితామఘవన్ సూర్యస్య భయం దేవానాగో సుమదో. తేన ఇవ వ్రజమక్రమో.
ఓషధయ ప్రాచుచ్యుర్యత్కించదనువాగోరపః.
యాస్త ఆదస్థుతా.
ప్రణమామ్యహం బృంహితం తేజసాం.
Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. తమ్నైల్ చూశారు కదా, మా ఇంటి గృహప్రవేశం Vlog అండి. సంవత్సరం అయిపోయింది కరెక్ట్గా మే 31కి. అదేంటి అప్పుడు గృహప్రవేశం చేసుకుని ఇప్పుడు వీడియో పెడుతున్నాను అనుకుంటున్నారా? ఏదో చేసుకున్నాం కదా గృహప్రవేశం అని నాకు ఇలా పెట్టడం ఇష్టం లేక ఏదైనా సందర్భానుసారం పెడదాం అనిపించి ఈ 1 year anniversary రోజు రిలీజ్ చేస్తున్నాను. ఎడిట్ చేసి అయితే చాలా రోజులైంది, మళ్ళీ దానికి డిలీట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఫ్రెష్గా ఇస్తున్నా. Let's get into the video. ఈ గృహప్రవేశం ఒక్కటే చూపించకుండా దాని బ్యాక్గ్రౌండ్లో నేను పడిన తాపత్రయ కష్టాలు, కష్టం అని చెప్పను, స్వీట్గా దానికోసం నేను వర్కౌట్ చేసిన విధానం అంతా షేర్ చేస్తూ ఉంటాను క్లిప్స్ రూపంలో. Let's begin the video. ముందుగా అయితే ఆ పూజా మందిరం చూసినప్పుడు మీకు మా పాత రెంట్ హౌస్ గుర్తొచ్చి ఉండాలి నా ఫాలోవర్స్కి. మే 3వ తారీఖు మేము మీది కట్టుకున్నాం అనమాట. అంటే విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్నాం. దానికి నేను ఇక్కడ ఉండ్రాళ్ళు, శనగలు వాయనానికి, ముత్తైదువులకి తాంబూలాలు అరేంజ్ చేసుకున్నాను. మామిడి పండ్లకి 5 మామిడి పండ్ల నోము ఒకటి పట్టాను అనమాట. అది కూడా ఆ పలానా రోజే తీర్చుకుంటున్నాను. అలా కపుల్ ఆఫ్ అదర్ నోములు కూడా చేసుకున్నానండి. సో ఎంతమందికి గుర్తుంది ఈ పూజా మందిరం, ఈ బ్యాక్గ్రౌండ్ ముగ్గు వేసుకున్నది? కామెంట్ చేయడం మర్చిపోకండి. వెల్, మీదికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. యాక్చువల్లీ మా అత్తయ్య గారు వాళ్ళు రావాలి, అక్కడ ఏదో ఒకేషన్ ఉండడం వల్ల కొంచెం వాళ్ళు 20th వస్తాము, మీరు మీది కట్టేసుకోండి అని చెప్పి అత్తయ్య గారి చేతితో ఒక బ్లౌజ్ పీస్ అండ్ బియ్యం ఒక కొంచెము ఇచ్చి పంపించారు ఇంటి నుంచి. సో సెంటిమెంటల్లీ తెచ్చుకుని చక్కగా మన ఇంట్లో బియ్యంతో కూడా కలిపి అన్నీ మిక్స్ చేసుకున్నాం అన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది మీది రోజు. అండ్ ఆ రోజు పత్రికలు ప్రింటింగ్కి కూడా ఇచ్చారు. మనకి మీది కట్టిన తర్వాత ఫస్ట్ పసుపు, కుంకుమ, బెల్లము కొనుక్కొచ్చుకుంటాం మా ఇంట్లో. సో అదే జరిగింది ఇక్కడ కూడా. సో చక్కగా ఒక 1-2 డేస్ తర్వాత పత్రికలు అయితే వచ్చాయి. వీటిని కాకినాడలోనే ప్రింట్ చేయించి బస్కి ఇచ్చేసారనమాట. మనకి మన ప్రాంతంలో మనం పెరిగిన ఏరియాలో అక్కడి నుంచి రావాలి అనుకుంటాం కదా. సో మా హస్బెండ్కి అంతే అనమాట. మా గుళ్ళో పెట్టించి ఫస్ట్ కార్డు తర్వాత అవి మాకు పంపించారు. ఇక్కడ నుంచి ఎవరెవరికి ఇంటింటికి వెళ్ళి మేము 99.9% అందరినీ ఇంటికి వెళ్ళే పిలిచామండి. ప్రతిరోజు రాత్రిపూట 11 వరకు పిలుపులు అలాగే ఉండేవి. సో మీది కట్టిన తర్వాత షాపింగ్ చేయాలి కదా, నేను చీరాలు వెళ్ళి షాపింగ్ చేసే టైం లేక మా పిన్ని మావయ్య వస్తుంటే వాళ్ళతోనే పెట్టుబడివి అండ్ ప్రణవ్యకి ఈ పట్టులంగా కంచి పట్టులంగా తెప్పించాను. నాకు షాప్ అంకుల్ వీడియో కాల్ చేసినప్పుడు ఫొటోస్ అవి షేర్ చేశారు. సో నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ పర్టికులర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి, టీల్ బ్లూకి మజెంటా పింక్, బచ్చల పండు రంగు అంటారు లిటరల్గా చెప్పాలంటే. ఆ బ్లౌజ్కి నేను వర్క్ చేయించాను లైట్గా ఫ్రంట్. తను చాలా ఎక్సైట్ అయిందనమాట ఈ లంగా చూసి. పెట్టుబడి బట్టలు కూడా ఓన్లీ పెద్దవాళ్ళ వరకే, ఫ్యామిలీ హెడ్స్ ఉంటారు కదా, మనం పెట్టి కూర్చోవడానికి పీఠాల మీద, వాళ్ళ వరకే ప్లాన్ చేసాము. ఇది ఇంట్లో అందరితో కూర్చొని డిస్కస్ చేసి తీసుకున్న నిర్ణయం అనమాట. బట్టలు అందరూ కట్టుకోవట్లేదు ఈ మధ్య పెద్దగా, అన్నీ రెడీమేడ్వే వేసుకుంటున్నారు అబ్బాయిలు అయితే. సో మే 3 మీది కట్టాం కాబట్టి 31 మా గృహప్రవేశం. అంటే మాకు హార్డ్లీ ఒక 29 డేస్ అలా ఉంది, 28 డేస్ చాలా టైం ఉందనే చెప్పచ్చు. ప్రతిరోజు ఒక్కొక్క పని చేసుకున్నా సరిపోయేంత. నేనేం చేశానంటే మీది కట్టిన రోజు షాప్కి కాల్ చేసి ఇలా చీరలన్నీ సెలెక్ట్ చేసేసుకున్నాను. మా మావయ్య వాళ్ళు వచ్చినప్పుడు అవన్నీ చక్కగా చీరాల నుంచి తెచ్చారు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏమో ప్రసాదానికి కావాల్సిన ఐటమ్స్, పూజ సామాగ్రి ఏవైతే ఉంటాయో కదా అవన్నీ కూడా నేను 3rd 4th purchase చేసేసి దేనికి దానికి నేను సెట్ చేసుకున్నాను అనమాట. మీకు ఒకటి చెప్పనా, ఈ సూట్ కేస్ ఏదైతే యూస్ చేస్తున్నానో ఇది నా పెళ్ళి పెట్టె అనమాట. దీంట్లో పెళ్ళి కూతుర్ని చేసినప్పటి నుంచి వేసుకునే చీరలు అవన్నీ సర్ది పెట్టినవి అనమాట. అలా నేను కూడా ఒక మంచి రోజు చూసి తూర్పు వైపు తిరిగి ఈ ప్రాసెస్లన్నీ ఫాలో అయ్యి చక్కగా చేసుకున్నాను. సో ఇలా సర్దుకోవడం వల్ల ఏంటంటే పెట్టుబడివి ఒకరికి అప్పగించేసి వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటారు, ఇంకా మనకి ఆ టైంకి తీసిచ్చేలా. నేను ఒక 2-3 పత్రికలు అయితే మాత్రం సూట్ కేసులో ఒకటి, హ్యాండ్ బ్యాగ్లో ఒకటి, మా అత్తగారి హ్యాండ్ బ్యాగ్లో ఒకటి, మా అమ్మ దగ్గర ఒకటి పెట్టాను. ఇంట్లోకి వెళ్ళే ముందు పంతులు గారికి ఇవ్వడానికి ఉంటుంది, వాళ్ళు అది చదువుతారు అని చెప్పి. సో ఈ విధంగా అయితే అన్ని బట్టలు సర్దుకున్నానండి. మా డాడీకి పెట్టేవి పెద్దవాళ్ళు ఆల్రెడీ చెప్తే మేము పంచొద్దు ప్యాంట్ షర్ట్ కుట్టించుకొస్తాం అనుకున్న వాళ్ళకి ఎవరికి వాళ్ళకి సెట్ చేసి ఇచ్చేసాను అనమాట సూట్ కేసులో. సో నాకు మా హస్బెండ్కి కజిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి హెల్ప్ చేశారు లాస్ట్ మినిట్లో ఎటువంటి కంగారులు అవి పడకుండా. నేను ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నాను తెలుసా? చాలామందికి నర్వస్ బ్రేక్ డౌన్ వస్తుంటుంది, అందులో నేను కూడా ఉంటాను ఆ జాబితాలో. ఏం లేదు, మనము యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా మనలాంటి వాళ్ళకి ప్లానింగ్ ఉండాలి, చక్కగా దాన్ని ఆర్గనైజ్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయగలిగే కెపాసిటీ కూడా ఉండాలి. నేనైతే ఈ విధంగా ఒక అట్టపెట్టె తెచ్చుకుని కిరాణా షాప్లో తెచ్చుకున్న సరుకులన్నీ ఏ రోజుకి ఆ రోజు లిస్ట్ ప్రకారం పెట్టుకున్నాను. కత్తులు, కత్తెరలు, దారముండలు, సూదులు, ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ ఏది వెతుక్కోకుండా. Because మేము రెంట్కున్న హౌస్కి మేము కొనుక్కున్న హౌస్కి 10 కిలోమీటర్స్ దూరం ఉంది. అండ్ ఏమైనా కావాలి అన్నా మనం ఇంటికి రాలేము అని చెప్పి సో చక్కగా A to Z arrange చేసేసుకున్నాను ఈ విధంగా. వీక్లీ వన్స్ మాకు 2 వీక్స్ టైం ఉంది కాబట్టి వీక్లీ వన్స్ మాకు ఒక కజిన్ వచ్చేది. సో తను నేను కూర్చొని మొత్తం చెక్ లిస్ట్ని క్రాస్ చెక్ చేసుకునే వాళ్ళం. ఈవెన్ రేపొద్దున గృహప్రవేశం సామాన్లు షిఫ్ట్ చేయడానికి కూడా ముహూర్తం పెట్టినప్పుడు డబుల్ చెక్ చేశారనమాట మా మావయ్య గారు కూడా. అంత స్క్రూటినీని గో త్రూ అయింది. ఇట్లాంటివి ఒక బాక్స్, ఒక వెజిటబుల్స్కి ఒక వైట్ కలర్ బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా అనమాట. వెండి సామాన్లన్నీ కూర్చుని క్లీన్ చేసాము ఒకరోజు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి మేము చాలా ఆప్షన్స్ చూసిన తర్వాత నాకు ఒక థాట్ వచ్చింది. మనము చక్కగా కలసంతో అగరబత్తి స్టాండ్ లాంటిది ఫైనలైజ్ చేశాను అనమాట. అదైతే పూజ గదిలో అలా పెట్టుకుంటారు కలసం పూర్ణ కుంభంలాగా అండ్ అగరత్తి స్టాండ్ లాగా వాడుకుంటారు. ఈవెన్ దాన్ని కార్లో డెకోర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇలా రకరకాల వెండి గిన్నెలు, గంధం గిన్నెలు ఇవన్నీ అందరి దగ్గర ఉంటాయి కదా అన్నట్లు మేము జనరల్ బజార్లో తిరిగాము, అంతా తిరిగాం. కానీ మేము రెగ్యులర్గా కొనుక్కునే వెండి షాప్లోనే ఇవి ఒక 40-50 పీసెస్ ఏమో, అంటే 1 కిలో ఏదో వెండి ఆర్డర్ చేసి చేయించుకున్నది ఇదంతా. సో ఇలాగా కలసం రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చానండి. సో చాలా క్యూట్గా ఉంది, అందరికీ నచ్చింది. మనం బట్టలు పెట్టే ప్రైస్కే చక్కగా ఇది వచ్చింది. మీరు ఇండివిజువల్గా పీస్ కొనాలంటే 900 to 1200 మధ్యలో వెయిట్ని బేస్ చేసి వస్తాయి. సో మేము కిలో వెండిలాగా కొని ఆర్డర్ ఇచ్చాం కాబట్టి మాకు 40 పీసెస్ అలాగా వచ్చింది, 40 or 45 50 మధ్యలో.
ఎందుకు అంత పర్టికులర్గా గుర్తులేదంటే మేము 150 మందిని పిలిచాము గెస్ట్లని, మెన్ విమెన్ చిల్డ్రన్ అందరూ కలిపి. అండ్ నాకు హార్డ్లీ ఒక 3-4 పీసెస్ ఏవో మిగిలాయి అంతే. సో ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. అండ్ యాక్చువల్గా మా అసలు ఆడపడుచు యుఎస్లో ఉంటారు. బట్ మా హస్బెండ్కి కజిన్స్ ఉన్నారు, 8 మంది ఆర్ 10 మంది టోటల్, మెటర్నల్ పెటర్నల్ కజిన్స్ ఇద్దరు కలిపి. నాకు అనిపించింది అందరితోనూ బిందెలు పట్టించి లోపలికి వెళ్ళాలని. సో ఈ పర్టికులర్ బిందెలు అయితే నేను 300 పెట్టి స్టీల్ షాప్ ఏవైతే ఉంటాయో అందులో కొన్నాను. అండ్ మణిద్వీప వర్ణన చదవడం మంచిది కదా, నేను మణిద్వీపం చేసే నేను ఇల్లు కొన్నాను అని నమ్ముతాను. అసలు మా హస్బెండ్కి ఇల్లు కొనే ఉద్దేశం లేదు హైదరాబాద్లో. ఎప్పటికైనా పోస్ట్ రిటైర్మెంట్ కాకినాడే వెళ్ళిపోవాలి హోమ్ టౌన్కి అన్నట్లు. నేను అమ్మవారిని బాగా అసలు పీడించేశానని చెప్పచ్చు. ఇంకా రేపొద్దున గృహప్రవేశం అంటే మేము ఇప్పుడు తీసుకున్న ఫ్లాట్లోనే ఇంకా అప్పటికి ఒక ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంది, 2 ఫ్లోర్స్ ఏమో, అందులో మాకు 2 ఫ్లాట్స్ ఇచ్చారు. సో మా గెస్ట్స్ అందరూ 1-2 డేస్ ముందే వచ్చారు కాబట్టి లంచ్కి ఆ ముందు రోజు ఆఫ్టర్నూన్ క్యాటరింగ్ వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్న క్యాటరింగే, చుట్టాలు వరుస అవుతారు, సో తెప్పించారు. ఎంత బ్యూటిఫుల్ లంచ్ అంటే డెలిషియస్గా ఉందన్నమాట. బ్యూటిఫుల్ అని ఎందుకన్నానంటే చక్కెర పొంగల్ కనిపించింది నాకు ఇప్పుడు కూడా.
పురుషేణ హవిషా అస్యాసీదాజ్యం సప్తాస్యాసన్ పరిధయः దేవాయజ్ఞం తన్వానాః యజ్ఞం బర్హిషి ప్రోచ్య.
పుండరీకాని సముద్రస్య గృహ ఇమే.
అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
ఫలపుష్పైః పూజగామే వాం సుముఖాయ నమః.
అమ్మా, మీరు వీరికి ఇస్తూ ఉండండి, మీరు పెడుతూ ఉండండి.
మేళతాళాల మధ్య బంధుమిత్రుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా ఈ ఇంట్లోకి సకుటుంబ సపరివార సమేతంగా మేము అడుగుపెట్టాము. టిల్ డేట్ వెనక్కి తిరిగి చూసుకున్నది లేదు. టచ్ వుడ్, మాకు అన్ని విధాల చక్కగా హాయిగా అయితే ఉంది. ప్రతి ఒక్కరి లైఫ్లో అన్ని డేస్ ఒకేలా ఉండవు. అది మనం ఇల్లుని బ్లేమ్ చేయకూడదు. ఇల్లు గృహలక్ష్మి. సో ఎప్పుడు కూడా ఇంటిని నేను కోపంలో కూడా ఏమంటారు, అబ్బా ఈ ఇంట్లో వల్లే మనకి బ్యాడ్ అయింది ఇట్లా ఎప్పుడు అనలేదు. ప్రతి రెంట్ హౌస్లోనూ పాజిటివ్సే ఎత్తుక్కుంటూ ముందు ముందుకి వచ్చామన్నమాట. సో ఇల్లుని బట్టి ఉండదు, మన ప్రవర్తన బట్టి ఉంటుంది అన్నట్లు. ఇక్కడ కొన్ని గ్లిమ్సెస్ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే దీన్ని Vlog 1 Vlog 2 కింద పోస్ట్ చేయాలన్న థాటే రాలేదు. ఫస్ట్గా అసలు పెట్టడానికి ఆలోచన కూడా రాలేదు ఇన్ని రోజులు. సో చుట్టాలు మేము అందరము కలిసి ఇంట్లోకి అయితే వచ్చాము, పాలు పొంగించుకున్నాము. ఫస్ట్ నవగ్రహ మండపారాధన పూజ అదంతా చూశారు కదా. సో ఏంటి సుచిత్ర పట్టు చీర కట్టుకోలేదని మీలో అడగచ్చు. నేను మీకు స్టార్టింగ్ వీడియోలో May 20th తర్వాత మా అత్తగారు వాళ్ళు వస్తారన్నాను కదా. మేము కార్లో వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకొని కాకినాడలో కార్డ్స్ ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే పర్సనల్గా వెళ్ళి పిలిచి ద్వారకా తిరుమల వెళ్ళి కళ్యాణం చేయించుకుని వచ్చాం. మా ఇంట్లో ఏంటంటే ద్వారకా తిరుమల ఇంటి ఇలవేల్పు కాబట్టి మా పెళ్ళి కూడా అక్కడే జరిగింది. అక్కడ ఒక కళ్యాణ మండపం తీసి అదంతా అరేంజ్ చేశారు ఆ రోజుల్లోనే. సో అక్కడ కళ్యాణం చేయించుకుని కార్డు పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చిన వస్త్రాలనే కట్టుకునేలాగా ప్లాన్ చేశారు మా మావయ్య గారు. సో అది సెంటిమెంటల్లీ అలా కట్టుకుని ఆ చీరతోనే నువ్వు గృహప్రవేశం చేసుకోవాలని. ఇది నాకు మెంటల్గా ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నాను కాబట్టి నేను ఏ కోపం తెచ్చుకోలేదు. ఒకటి రెండు సార్లు మాత్రం 5-10 మినిట్స్ తర్వాత మార్చుకోవచ్చా అని అడగడం జరిగింది. కానీ విఘ్నేశ్వరుడి పూజ నవగ్రహ పూజ అయ్యే వరకు ఉంచుకుని వ్రతానికి మార్చుకో అని చెప్పారు. సో లక్కీగా బ్లౌజ్ ఎలా సెట్ అయింది తెలుసా, నేను ఆ బ్లౌజ్కి రిలేటెడ్ కలర్లో ఉన్న శారీనే నేను పట్టు చీర అనమాట అది. ఈ శారీ కలర్ కూడా సెట్ అయిపోయింది లక్కీలీ.
మా చుట్టాలందరూ, మా చుట్టాలు ఇన్ the sense మా హస్బెండ్ వాళ్ళ కజిన్స్ అనమాట. ఆడపిల్లలు అందరూ పాలు పొంగించడానికి అక్కడ కూర్చొని చక్కగా అన్నపూర్ణ, ఆదిత్య హృదయం ప్రతిదీ కనకధార దగ్గర నుంచి చదివారు. మణిద్వీపం అవుతుంది, అందరికీ బుక్స్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ ఏంటంటే నేను 13 కుంకుమ భరణిలో నోము పట్టాను. అందరినీ కూర్చోపెట్టి ఆ నోము సెట్లోనే ఈ బుక్ పెట్టేసి ఇచ్చాను. తర్వాత మణిద్వీపం చదివారనమాట అందరూ. ఇక్కడ నేను 13 కుంకుమ భరణులకి కాళ్ళకి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని అన్నీ చేస్తుంటే నాకు మా పిన్ని ఇంకొక కజిన్ అందరూ బ్యాగ్స్ అవి అందించడం చేస్తున్నారు. జూట్ బ్యాగ్స్ అవన్నీ జనరల్ బజార్లో కొనేసుకున్నాము. ప్రతీదీ నేను మా హస్బెండ్ వీకెండ్లో తిరిగేవాళ్ళం అండి. నాకేమైనా నేను కొనుక్కోగలిగినవన్నీ పర్సనల్గా నేను కొనేసుకున్నాను. ఇంటీరియర్ 60% అయిన తర్వాత గృహప్రవేశం చేసుకున్నామండి. ఎందుకు అంటే మా హస్బెండ్కి అది ఉందన్నమాట, పూర్తి గృహప్రవేశం అయిన ఇంట్లో చేసుకోకూడదు, కొంచెమైనా పని పెండింగ్ ఉండాలి అని. అందుకే మీకు అక్కడ లామినేట్స్ అవి ఇంకా స్టిక్ చేయకుండా ఉంటాయన్నమాట. మొత్తానికైతే గృహప్రవేశం చాలా బాగా అయింది. పిలిచిన వాళ్ళ 99.9% అందరూ వచ్చారు. జస్ట్ వచ్చి 10 మినిట్స్కి వేరే ఫంక్షన్ ఉందని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంత బాగా అయింది. నో వేస్టేజ్ అసలు ఫుడ్ కూడా అనమాట. Thank you for watching. Hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.